దోస్తులందరికీ నమస్తే. మరొక మంచి అప్డేట్తో మీ ముందరికి వచ్చిన. మనం కేంద్ర ప్రభుత్వం గ్యాస్ డొమెస్టిక్ గృహ వినియోగదారులకు సంబంధించిన సబ్సిడీ విషయం గురించి మీకు చెప్పడానికి ముందుకు వచ్చిన. మనకు కేంద్ర ప్రభుత్వం ఒక వన్ ఇయర్కి మనకి తొమ్మిది సిలిండర్ల పైన సబ్సిడీ మన ఖాతాల్లో వేస్తుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే, ప్రతి గ్యాస్ సిలిండర్ పైన మనకు సబ్సిడీ తొమ్మిది సిలిండర్లకు వస్తుంది. కానీ ఈ సంవత్సరం ఏం చేసిందంటే, ఖచ్చితంగా ఒక సంవత్సరానికి ఒకసారి కంపల్సరీ వినియోగదారుడు అనే అతను e kyc చేయించుకోవాల్సి ఉంటుంది. e kyc ఎప్పుడు? ఆర్థిక సంవత్సరం మార్చి 31 లోపు చేయించుకోవాల్సి ఉంటుంది. మనకి చేయించుకున్నా చేయించుకోకపోయినా ఏడు గ్యాస్ సిలిండర్ వరకు సబ్సిడీ పడుతుంది. ఎనిమిది, తొమ్మిదోది ఆగిపోతుంది. ఆగిపోయిన తర్వాత ఒకవేళ మార్చి 31 లోపు మీరు e kyc చేసుకుంటే ఓకే. మరి e kyc ఎక్కడ చేసుకోవాలి సార్? ఒకటి యాప్ ద్వారా, రెండు బాయ్ వస్తాడు మనకు గ్యాస్ డెలివరీ అని వచ్చే బాయ్ దగ్గర చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ రెండు కుదిరిన పక్షంలో గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళ సిబ్బందితో చేసుకోవచ్చు. మీరు మార్చి 31లోపు చేసుకుంటే ఎనిమిదో తొమ్మిదో సిలిండర్ కూడా పడుతుంది. ఇక ఒకవేళ చేసుకోకపోతే ఎట్లా సార్ అని అడిగితే, ఎనిమిదో తొమ్మిదో సిలిండర్కి సబ్సిడీ పడదు, కానీ మన గ్యాస్ రెగ్యులర్గా వస్తుంది. కాబట్టి వచ్చే సిలిండర్కి సబ్సిడీ వచ్చే సిలిండర్కి ఎందుకు సబ్సిడీ పోగొట్టుకోవడం? అందుకనే ప్రతి సంవత్సరం మీరు ఖచ్చితంగా మార్చి 31 లోపు మీ e kyc process పూర్తి చేసుకొని అందరూ కూడా సబ్సిడీని తీసుకోండి. Thank you.